పాపం పసివాడు, మూగ బాలుడిపై 20 వీధి కుక్కల దాడి. నోరు తెరిచి అరవలేక నరకం చూసిన బాలుడు. ఎక్కడ పడితే అక్కడ కొరికి పీక్కు తిన్న శునకాలు. శరీరం అంతా తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలు. హైదరాబాద్ లోని హయత్ నగర్ లో ఈ దారుణం చోటు చేసుకుంది. రక్తం ఒడ్డుతున్న బాలుడు. వీధి కుక్కలపై సుప్రీం ఆదేశాలను పాటించాలి. శునకాల తరలింపుపై దాఖలైన పిటిషన్ మీద హైకోర్టు స్పష్టీకరణ. సో ఒకసారి చూడండి, అబ్బాయి మూగవాడంట, అందుకే నోరు తెరిచి అరవలేకపోయాడంట. ఒకసారి పాపం పసివాడు, మూగ బాలుడిపై 20 వీధి కుక్కల దాడి. అరవలేక తప్పించుకోలేక నరకం. కొరికి పీక్కు తిన్న శునకాలు. తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలైన బాలుడు. హయత్ నగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. నోరు తెరిచి అమ్మ అని కూడా పిలవలేని మూగవాడైన ఓ 8 ఏళ్ల బాలుడిపై ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 వీధి కుక్కలు ఒకేసారి దాడి చేశాయి. సాయం కోసం కేకలు కూడా వేయలేని నిస్సహాయుడైన ఆ బాలుణ్ణి చుట్టుముట్టిన కుక్కలు పిల్లాడి చెవి, కాళ్ళు, పిక్కలు, తల, పొట్ట ఎక్కడ దొరికితే అక్కడ ఇష్టం వచ్చినట్టు పీక్కుతున్నాయి. అదే సమయంలో అటుగా వచ్చిన ఓ వ్యక్తి రాయి విసరడంతో కుక్కలు పరుగులు తీయగా తీవ్రంగా గాయపడిన ఆ బాలుడు అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ హృదయ వికార ఘటన హైదరాబాద్ లోని హయత్ నగర్ ప్రాంతంలో మంగళవారం చోటు చేసుకుంది. వీళ్ళు ఎక్కడంటే ఏపీలోని ఒంగోలుకు చెందిన బెల్లంపల్లి తిరుపతి చంద్రకళ దంపతులకు చెందిన బాబు. ఈయన పేరు ప్రేమ్ చంద్, 8 సంవత్సరాలు, ఒక్కగానొక్క కుమారుడు. వాళ్ళు పనికి వెళ్ళిన సమయంలో ఈ అబ్బాయి ఉదయం 8:30 కిరాణా షాప్ కు వెళ్ళే టైంలో, ఎందుకంటే అబ్బాయికి మాటలు రావు, ఒకవేళ మాటలు వస్తే అరిచేవాడేమో, మాటలు రావు. అలాంటి స్థితిలో ఆయన కిరాణా షాప్ కు వెళ్తుంటే ఒక్క కుక్క కాదు, రెండు కుక్కలు కాదు, దాదాపు 20 కుక్కలు దాడి చేశాయి. అయితే అదృష్టవశాత్తు ఆ అబ్బాయి బ్రతికాడు, ప్రాణాలతో ఉన్నాడు. నీలాపూర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి దయచేసి మేము కోరేది ఏంటంటే, పిల్లలు వీధులలో రోడ్ల దగ్గర ఆడుతూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులు పనికి వెళ్ళినప్పుడు కూడా ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి కుక్కలు ఏవైతే ఉన్నాయో జంతు సంరక్షణ వాళ్ళు వచ్చి తక్షణమే వీధులలో ఇలాంటి కుక్కలు లేకుండా చేయవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు లేని టైంలో పిల్లల్ని కాపాడే బాధ్యత సమాజం అంతటిది. కాబట్టి ఈ బాబుకి అట్లనే ఆర్థికంగా సహాయం చేయడానికి అక్కడున్న రాజకీయ నాయకులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు ఎవరైనా సరే, ప్రతిపక్ష వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా సరే ముందుకు రావాలని కూడా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే అదృష్టవశాత్తు ఆయన బ్రతికిండు. బ్రతకనప్పుడేమో అందరు